దానికి ఈ పొత్తు ఏ రకంగా సమాధానం చెప్తుంది అంటే అది కూడా కష్టమేనమని. ఇటువంటి వాటి కోణంలో చూసినప్పుడు ఆ ఏ స్థాయి బలం కనిపిస్తోంది మనకి ఈ పొత్తులో?
ఇక్కడ బేసిక్గా ఒకటే, సంక్షేమము ఇట్లాంటి వాటి మీదన జనంలోకి ఎంతవరకు వెళ్తారనే దాన్ని పెద్ద పట్టించుకోకూడదు. ఎందుకంటే ఇప్పుడు కేసీఆర్ అంతకుముందు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, రాజశేఖర రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోశయ్య కావచ్చు, వాళ్ళందరి తర్వాత కేసీఆర్ వచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
రాజశేఖర రెడ్డి టైంలో ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ డైరెక్ట్ డబ్బులు, అంటే మనకు కాదు అది కూడా వెళ్ళేది, స్కూల్కి, కాలేజీకి, హాస్పిటల్కి, వాటికి.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
మనకు నేరుగా వచ్చే డబ్బులు పెన్షన్, అంతకుముందు డెబ్బై ఐదు రూపాయలు, ఆ తర్వాత రెండు వందల రూపాయలు చంద్రబాబు వచ్చినప్పుడు చేసింది,
ఉమ్, అవును. పెన్షన్. ఉమ్,
అది లిమిటెడ్.
ఉమ్,
మరి కేసీఆర్ వచ్చాక వెయ్యి రూపాయలు చేశాడే, తర్వాత రెండు వేలు చేశాడే, బియ్యం ఫ్రీ పెట్టాడే, వైట్ రేషన్ కార్డులు ఇచ్చి, కరెంటు ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడే, మంచినీళ్ళు ఇచ్చాడే.
ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
అంతకుముందు హైదరాబాద్ నాలుగు రోజులకు వచ్చేది, రోజుడిసి రోజుకి తేగలిగాడే, రోడ్లు వేసాడే, పరిశ్రమలు తెచ్చాడే.
అదే. ఉమ్, ఉమ్,
కానీ ఎట్లా ఓడిపోయాడు?
ఉమ్,
సంక్షేమం పరంగా రైతు బంధు పెట్టాడే, అట్లాగే ఆ గొర్రెలు బర్రెలు వీటన్ని డబ్బులు ఇచ్చాడే.
ఉమ్, ఉమ్,
పోనీ ఉద్యోగాలు లేవు అనుకోవడానికి బోల్డని సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయే, అక్కడ పెట్టుబడులు బోల్డ్ అంత వచ్చినాయే.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి ఏ కోణంలో నుంచి మిస్ అయ్యాడు ఆయన?
ఉమ్. అంటే వీళ్ళు అంతకు మించి చూపించారు సంక్షేమం కాంగ్రెస్ వాళ్ళు. ఆ రైతు బంధు కంటిన్యూ చేశారు, ఉచిత విద్యుత్ ప్రకటించారు, ఉచి- గ్యాస్ సిలిండర్ ఆ, రేటు తగ్గించారు, ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించారు.
అదే అనేది
ఆల్రెడీ కర్ణాటకలో సక్సెస్ అయిన ఫార్ములా ఇక్కడ అమలు చేశారు కాబట్టి వీళ్ళు కూడా సక్సెస్ అయిపోయారు.
కర్ణాటకలో ప్రచారంలో అయింది కానీ వాస్తవం అమలైందా?
ఉమ్.